Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Bihar రాష్ట్రంలోని దర్భంగా జిల్లాలో జితేందర్ కుటుంబం ఉండేది. జితేందర్ పాస్వాన్ కొడుకు పేరు Raghunandan. Raghunandan వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు. Raghunandan పూణేలోని ఒక ఏసీ కంపెనీలో పనిచేసుకుంటూ ఉండేవాడు. జితేందర్ తన కొడుకు రఘునందన్కి ప్రతిరోజు కాల్ చేసి యోగక్షేమాలు అవి తెలుసుకుంటూ ఉండేవాడు. ఇదే క్రమంలో అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు సాయంత్రం జితేందర్ పాస్వాన్ తన కొడుకు రఘునందన్కి కాల్ చేశాడు. నాన్న, నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాను, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత నీకు కాల్ చేస్తానని చెప్పితే తండ్రి జితేందర్ సరే అన్నాడు. ఆ రోజు రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు నవంబర్ ఒకటవ తారీఖు నవంబర్ ఒకటవ తారీఖు ఉదయం తండ్రి జితేందర్ తన కొడుకు రఘునందన్కి కాల్ చేశాడు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే, ఛార్జింగ్ అయిపోయి ఉండొచ్చు, లేదా మరేదైనా జరిగి ఉండొచ్చని మరికొద్దిసేపు వెయిట్ చేసి మళ్ళీ కాల్ చేశాడు. అయినా సరే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అలా రెండు మూడు గంటల సేపు ట్రై చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో సరే, నిన్న సాయంత్రం తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానని చెప్పాడు కదా అని జితేందర్ ఆ ఫ్రెండ్కి కాల్ చేసి, బాబు, నా కొడుకు Raghunandan నీ దగ్గరికి వచ్చాడు ఎవరైతే అడిగితే, లేదంకుల్ రాలేదని చెప్పాడు. దాంతో జితేందర్ కొద్దిగా కంగారు ఆందోళన చెందాడు. సరేలే, తన కొడుకే మళ్ళీ కాల్ చేస్తాడని చెప్పి మళ్ళీ తన కొడుక్కి కాల్ చేశాడు. ట్రై చేస్తూనే ఉన్నాడు, కానీ ఎప్పుడు కాల్ చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆ రోజంతా ట్రై చేస్తూనే ఉన్నాడు, కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఇక చేసేదేమీ లేక మరుసటి రోజు పూణేకి బయలుదేరి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి రూమ్ తాళం వేసి ఉంది. దాంతో తనకి తెలిసిన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర వాకప్ చేశాడు. కానీ తన కొడుకు Raghunandan గురించిన ఆచూకీ ఏమీ లభించలేదు. ఇక చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ అది నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. రోజులు గడుస్తున్నాయి, కానీ తన కొడుకు Raghunandan గురించిన ఆచూకీ తెలియట్లేదు. నవంబర్ రెండు, మూడు, నాలుగు అలా పది రోజులు గడిచిపోయాయి, కానీ Raghunandan గురించిన ఆచూకీ తెలియలేదు. పూణేకి దగ్గరలోనే ముంబై ఉంది. ముంబై నగర శివార్లలో ఉంటున్న ఒక నిర్మానుష్య ప్రాంతం నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్ళి ఆ నిర్మానుష్య ప్రదేశంలో వెతికితే ఏడు పాలిథిన్ కవర్లు దొరికాయి. ఆ పాలిథిన్ కవర్లు విప్పి చూసిన పోలీసులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఆ పాలిథిన్ కవర్లో నరికి ముక్కలు చేసి ఉన్న ఒక మానవ శరీరానికి సంబంధించిన అవయవాలు కనిపించాయి. ఒక పాలిథిన్ కవర్లో తల, మరొక పాలిథిన్ కవర్లో కాళ్ళు, మరొక పాలిథిన్ కవర్లో చేతులు, మరొక పాలిథిన్ కవర్లో మొండెం, ఇలా రకరకాల శరీర భాగాలు కనిపించాయి. వాటినన్నింటినీ ఒక చోట చేర్చి క్రోడీకరిస్తే అది ఒక యువకుడి శరీరం అని పోలీసులు నిర్ధారించుకున్నారు. ఆ శరీర అవయవాలన్నింటినీ పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మృతుడు ఎవరు, హత్యకు గురైన ఆ యువకుడు ఎవరు, అతడి పేరేంటి, తర్వాత హంతకుడు ఎవరు? ముందుగా చనిపోయిన హత్య గురైన ఆ యువకుడి ఆచూకీ తెలిస్తే హంతకుడు ఎవరనేది తర్వాత ఆటోమేటిక్గా గుర్తించవచ్చు. పోలీసులు ఆ నిర్మానుష్య ప్రాంతానికి దారితీసే సీసీ కెమెరాలు అవన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఒక సీసీ కెమెరాలో ఒక ఆటో కనిపించింది. కానీ ఆ ఆటో నంబర్ సీసీ కెమెరాలో సరిగ్గా రికార్డ్ అయ్యలేదు. పోలీసులు చేసేదేమీ లేక ఆ యువకుడి శరీరానికి సంబంధించిన ఫోటోలు అవన్నీ తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అలాగే వివిధ పోలీస్ స్టేషన్లకు పంపించి, మీ పోలీస్ స్టేషన్లో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేశారా, ఏమైనా మిస్సింగ్ కంప్లైంట్ ఉన్నాయా, ఉంటే మాకు తెలియజెప్పండి అని ఆర్డర్లు పాస్ చేశారు. ఓ పక్క పోలీసులు చనిపోయిన ఆ యువకుడి గురించి వెతుకుతున్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఇక్కడ తండ్రి జితేందర్ తన కొడుకు Raghunandan కోసం వెతుకుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఒక కానిస్టేబుల్ జితేందర్తో ఈ మధ్య ఒక యువకుడి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అలాగే మా పోలీస్ స్టేషన్ కూడా ఆ యువకుడికి సంబంధించిన ఫోటోలు అవి అన్నీ వచ్చాయి, ఎందుకైనా మంచిది నువ్వు ఒకసారి చూడు అని చెప్తే జితేందర్ ఆ ఫోటోలను చూశాడు. అందులో నరికేసిన ఒక చెయ్యి చేతి మీద ఆర్ఏ అన్న ఇంగ్లీష్ క్యాపిటల్ అక్షరాలతో ఒక పచ్చబొట్టు ఉంది. ఆ చేతిని ఆ చేతి మీద ఉన్న పచ్చబొట్టును చూసిన జితేందర్ అది తన కొడుకు Raghunandan అని గుర్తుపట్టి బోరున విలపించాడు. ఆ తర్వాత పోలీసులకి ఆ విషయం చెప్పాడు. పోలీసులు సరే ఆర్ అంటే Raghunandan, మరి ఏ అంటే దాని మీనింగ్ ఏంటని అడిగితే ఏ అంటే Raghunandan గర్ల్ ఫ్రెండ్ పేరు ఏ, ఏ అంటే అమిషా, అమిషా Raghunandan గర్ల్ ఫ్రెండ్. కాకపోతే అమిషా అనేది ఒక కల్పితమైన పేరు, రియల్ పేరు నేను వెల్లడించడం కాబట్టి నేను చెప్పట్లేదు. సరే ఈ ఆర్ఏ పుట్టుమచ్చ వెనుక ఉన్న కథ ఏంటి, దాని లవ్ స్టోరీ ఏంటి అని పోలీసులు తండ్రి జితేందర్ అడిగితే జరిగిన కథ అంతా చెప్పాడు. Raghunandan రెండు సంవత్సరాల క్రితం బీహార్లోనే దర్భంగా జిల్లాలోని ఒక హాస్పిటల్లో ఆఫీస్ బాయ్గా పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు అమీషా హాస్పిటల్కి వచ్చింది. అమీషా వదిన హాస్పిటల్లో జాయిన్ అయితే తన వదినని చూసుకోవడానికి, సపర్యలు చేయడానికి అమీషా హాస్పిటల్లోనే ఉండిపోయింది. అమీషా Raghunandan చూసింది, Raghunandan అమీషాని చూశాడు. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి, తర్వాత మనసులు కలుసుకున్నాయి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేని పరిస్థితి ఏర్పడింది. Raghunandan అమీషా హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అమీషా వదినకి కావాల్సిన సపర్యలు, ఆమెకు కావాల్సిన పనులు ఇవన్నీ చేసి పెట్టాడు. అమీషా ఇల్లు Raghunandan ఉంటున్న ఇంటికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ అదేమంత పెద్ద దూరం కాదు. ఎందుకంటే ఇద్దరు తమ తమ ఫోన్ నంబర్ని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఫోన్లో ఎన్నో కబుర్లు చెప్పుకునేవారు, అప్పుడప్పుడు కలుసుకునేవారు. కానీ ఈ ప్రేమ వ్యవహారం ఎక్కువ కాలం రహస్యంగా ఉండదు, దాగలేదు. వీళ్ల విషయం అమీషా కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకి తెలిసింది. దాంతో అమీషాని తిట్టారు, కొట్టారు. మళ్ళీ ఇంకొకసారి Raghunandan కలిస్తే తాట తీస్తామని హెచ్చరించారు. ఎందుకంటే ఇక్కడ కులాలే కాకుండా మతాలు వేరు, పైగా అంతస్తుల్లో తేడా.
అంతేకాకుండా Raghunandan ని పిలిపించి పంచాయతీ పెట్టి Raghunandan ని తిట్టారు, అవమానించారు. ఇంకొకసారి మా అమ్మాయి వైపు కన్నెత్తి చూస్తే నీ అంతు చూస్తామని కూడా బెదిరించారు. ఈ విషయం Raghunandan తండ్రి జితేందర్కి తెలిసింది, మనస్తాపం చెందాడు. ఇక ఆ ఊళ్ళో తన కొడుకు ఉంటే తన కొడుకు ప్రాణాలకి ప్రమాదం ఉంటుందని భావించి పూణేకి పంపించాడు. పూణేలో తనకు తెలిసిన ఏసీ కంపెనీలో ఉద్యోగంలో పెట్టించాడు. ఇక అప్పటి నుంచి తండ్రి జితేందర్ పాస్వాన్ తన కొడుక్కి ప్రతిరోజు కాల్ చేసి యోగక్షేమాలు అవి కనుక్కొని ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాడన్న సంగతి తెలుసుకున్న తర్వాత అప్పుడు ప్రశాంతంగా నిద్రపోయేవాడు. కానీ Raghunandan కి ప్రేమ అనే పురుగు కుట్టింది. అది అంత తొందరగా వదలదు. తన ప్రియురాలు అమీషాని కలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండేవాడు, కాల్ చేస్తూనే ఉండేవాడు. అమీషాకి సత్తార్ అని ఒక అన్న ఉండేవాడు. సత్తార్ ముంబైలో మాంసం దుకాణం నడుపుకుంటూ ఉండేవాడు. ఆ ఊళ్ళో తన చెల్లెలుంటే ఎప్పటికైనా Raghunandan తన చెల్లెల్ని కలుసుకుంటాడన్న ఉద్దేశంతో చెల్లెల్ని ముంబై రప్పించుకుని తన దగ్గరే పెట్టుకున్నాడు. ఇక్కడ Raghunandan తన ప్రియురాలు అమీషాకి కాల్ చేస్తూ ఉండేవాడు, ట్రై చేస్తూ ఉండేవాడు. కానీ ఫోన్ అందుబాటులో ఉండేది కాదు. ఇక Raghunandan చేసేదేమి లేక ధైర్యం చేసి ఒకరోజు అమీషా అన్న సత్తార్కే కాల్ చేశాడు. సత్తార్ Raghunandanతో మాట్లాడి, సరే దాందే ఉంది, నా చెల్లెలతో మాట్లాడు అని తన చెల్లెలు అమీషాకి ఫోన్ ఇస్తూ, నువ్వు ఎలాగైనా సరే నీ ప్రియుణ్ణి ఇంటికి రమ్మను, చాలా రోజుల తర్వాత కాల్ చేశాడు కదా, ఎలా ఉన్నాడు ఏంటో కనుక్కుందామని తన చెల్లెలకి నర్మగర్భంగా చెప్పాడు. చెల్లెలు తన అన్న సత్తార్ ప్లాన్ ఊహించే ఊహించలేక తన ప్రియుడైన Raghunandanని ఇంటికి రమ్మని చెప్పింది. అక్టోబర్ ముప్పై ఏడవ తారీఖు Raghunandan తన గర్ల్ ఫ్రెండ్ అయిన అమీషా ఇంటికి వెళుతూ అప్పుడే తన తండ్రికి కాల్ చేస్తే ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నానని అబద్ధం చెప్పాడు. ఇక్కడ తండ్రి జితేందర్కి అమీషా ఇంటికి వెళ్తున్నాడన్న సంగతి తెలియదు. ఆ రోజు సాయంత్రం Raghunandan పూణే నుంచి ముంబైకి చేరుకుని సత్తార్ ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు రాత్రి సత్తార్, Raghunandan ఇద్దరూ మద్యం సేవించారు. సత్తార్ ప్లాన్లో భాగంగా Raghunandanకి పీకల దాకా మద్యం సేవించి మద్యం తాగించాడు. మద్యం తాగిన Raghunandan వామిటింగ్ చేసుకున్నాడు. అప్పుడు సత్తార్, ఇప్పుడు ఈ స్థితిలో నువ్వు పూణే ఏం వెళ్తావు, ఈ రోజు రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయమే వెళ్ళిపోదు అని చెప్తే Raghunandan ఆ రోజు రాత్రి సత్తార్ ఇంట్లోనే పడుకున్నాడు. సత్తార్ మరికొద్దిగా మద్యం సేవించాడు. ఆ తర్వాత Raghunandan చూసి, వీడికి ఎంత ధైర్యం, నా చెల్లెల్ని ప్రేమిస్తాడా, ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికే వస్తాడా అని కోపంతో రగిలిపోయి మేకలు కోసే కత్తితో Raghunandanని తల నరికేసి చంపేశాడు. ఆ తర్వాత Raghunandan డెడ్ బాడీని ఏడు ముక్కలుగా నరికాడు. ఆ ఏడు ముక్కల్ని ఏడు పాలిథిన్ కవర్లో సర్దాడు. ఆ తర్వాత ఇంటికి వేసే పెయింటింగ్ డబ్బాలో ఆ పాలిథిన్ కవర్లని పెట్టాడు. ఆ రోజు రాత్రి గడిచిపోయిన తర్వాత మరుసటి రోజు అక్టోబర్ రెండవ తారీఖు ఒక ఆటోను మాట్లాడుకుని ముంబై నగర శివార్లలో ఒక నిర్మానుష్య ప్రాంతం దగ్గరికి తీసుకెళ్లాడు. ఆటో దిగాడు. ఆటో తనకు డబ్బులు చెప్పిస్తే ఆటో డ్రైవర్ తన దారిని తాను వెళ్ళిపోయాడు. అప్పుడు లోపలికి నిర్మానుష ప్రాంతానికి ఆ మూటలన్నింటినీ పాలిథిన్ కవర్ని తీసుకెళ్లి ఒక్కొక్క చోట ఆ పాలిథిన్ కవర్ని పడేసి, ఇక ఈ హత్య విషయం బయట ప్రపంచానికి తెలియదు, తనని ఎవ్వరిని పట్టుకోలేరు అన్న ఒక ఉద్దేశంతో తిరిగి ఇంటికి చేరుకుని ప్రశాంతంగా నిద్రపోయాడు. కానీ హంతకుడు ఎంతటి వాడైనా సరే, నేరస్తుడు ఎంతటి వాడైనా సరే ఏదో ఒక చిన్న క్లూ వదిలిపెడతాడు అన్న విధంగా Raghunandan చేతి మీద ఉన్న పచ్చబొట్టే తనని పట్టిస్తుందన్న సంగతి అప్పుడు ఊహించలేకపోయాడు. చివరికి ఆ పచ్చబొట్టే హంతకుడైన సత్తార్ని పోలీసులకి పట్టించింది. పోలీసులు సత్తార్ మీద కేసు అది నమోదు చేసి జైలుకి పంపించారు. ఇక్కడ ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయిన తండ్రి జితేందర్ ఆవేదనకి అంతే లేకుండా పోయింది. జీవితాంతం బాధపడుతూ ఉంటాడు. మరోపక్క తన అన్న కుట్ర తెలియని అమీషా అనవసరంగా తన ప్రియుని ఇంటికి ఎందుకు రప్పించానని విపరీతంగా కూలిపోయింది, ఏడ్చింది. కానీ ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితి ఏర్పడింది. హత్యలు చేసిన తర్వాత పోలీసులకు దొరుకుతాము, చట్టానికి దొరుకుతాము అన్న సంగతి తెలుసు కూడా మరి ఓవర్ కాన్ఫిడెన్స్తో హత్యలు చేసి జైలు పాలై జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారో ఏమో అర్థం కాదు. ఇక్కడ ఒక ప్రేమికుల్ని విడదీసిందే కాకుండా హత్య చేసి సత్తార్ సాధించింది ఏమీ లేదు. జీవితాంతం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. మరొక క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.